కళ్ళు కడవా. ఏలు ఉంగరం బాయ, ఏలు కదైపాయ, ఏలు ఉంగరం బాయ, ఏలు ఉంగరం బాయ. కరుణించవే కళ్ళు కడవా, నీకు చాలా చేసేద సారాయి డబ్బా, కరుణించవే కళ్ళు కడవా.
తాగద్దురా. ఎవరు తాగబోతుడా?
ఏయ్, తాగితే తప్పని చెప్పింది ఎవరురా?
తాగేది చేతగాని నీ ఎట్ల ఎదవై ఉండురా. ఆలిని కొట్టదని అనింది ఎవరురా? ఆలికాళ్ళు పట్టుకొని వానట్ల హతవై ఉండురా. ఏ మజా లేకపోయిందా ముందెందుకు బండరా? హుషారే లేకుంటే జీవితమే దండగరా.
ఏయ్! ఏయ్! ఏటికా? నేను రాను బారే, నా దగ్గర డబ్బులు లేవు.
ఏయ్ రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కళ్ళు దాగి వద్దాము, రారా పోదాము నారిగా. ఈడికి ఈడమ్మ కళ్ళు ఎంతో రుచైన కళ్ళు, ఈడికి ఈడమ్మ కళ్ళు. రా రా రారా పోదాము నారిగా, రారా పోదాము నారిగా.
ఏయ్, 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 చక్కెర పకోడీ అనుకుంటే ఏమిటి ఇదన్నా?
నిప్పట్టు కదా.
నిప్పట్టు కాదు, ఇది కోడి పేగులు.
ఏమి గుండెకాయలు
ఏయ్, ఎవరు నువ్వు ఇంతకా?
ఏయ్ ఇన్స్పెక్టర్.
అయ్యో నమస్తే సార్, నమస్తే.
సార్ నమస్కారం సార్.
నమస్తే బట్టి.
అందరూ నమస్కారం సార్.
నమస్తే సార్, నమస్తే.
నమస్తే,
ఇంతకు ఏమి ఇన్స్పెక్టర్ నువ్వా?
ఐఎమ్ గలీజ్ ఇన్స్పెక్టర్.
పని ఆ నమస్తే క్యాన్సల్ రే.
ఏ కొడకా, నీకు మదనపల్లి తెలిసిన బేటా?
తెలుసు.
మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ మాలు, ఆర్టీసీ బస్ స్టాండ్ బాత్రూమ్ కడిగేది ఎవరు అనుకున్నావు?
మాలూం. ఎవరా?
నేనే.
అందుకే నువ్వు వచ్చినప్పుడు డౌటే పీక్ అసలు.
ఏ బాత్రూములు కడిగి కడిగి కొడక దుడ్లు బాగా సంపాదించేసిన.
ఏ ఎట్లా
ఎంత మాత్రం సంపాదించినవా?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు, నేను పుట్టాను, నా కొడుకు పుట్టాడు, ఉండిపోయింది ఎర్రకొత్త, నాకింకా పని ఏముంది?
ఏంది అట్లా అట్లా ఈసారి చెప్పా.
మా బాబు పుట్టి 5 ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన, నా కొడుకు పుట్టి ఉండింది పోయింది.
అమ్మాయినావా?
ఇంక ఎర్రకోట మొత్తం పని ఏముంది?
ఇంకేముంది
ఏం లేదా?
ఆయమ్మ లేదు, వెళ్ళిపోయి ఇంటికి.
ఏడన్నా ఇంట్లో ఉండి పండుకొని ఇనుకోండి నాకు బాధలే.
సరే ఇంకేముంది నువ్వు పుట్టకోసి నువ్వు అంతగా చెప్పుకుంటున్నది అంతా బాగా.
ఏ ఎక్కడ నాకతను అవన్నీ మేము తిని తాగినరా అమ్మేసి డబ్బులంతా ఎత్తుకొని మదనపల్లి బస్సుని కొండ కింద పెద్ద
అయ్యా అయ్యా అయ్యో రాను రాను, నీళ్ళు అనుకున్నా.
నీళ్ళు లేవురా.
పెద్ద బిల్డింగ్ కడతాండా.
ఎంత మాత్రమా?
10 ఏళ్ళుండి కడతానేది కొడక.
ఓయమ్మా
ఇంకా 10 ఏళ్ళు పన్ను ఉంది కొడక. 50,000 మంది బేల్దారులు, 1,72,000 మంది కూలోళ్ళు, 1000 లారీలు ఇసుక సిమెంట్ కంకర 24 గంటలు తోలుతూనే ఉండేదే.
ఓయమ్మా ఓయమ్మా,
దాంట్లో జగ్గి నీళ్ళు,
ఏం ముడ్డు కడుక్కున్నావు జగ్గినీళ్ళ?
జగ్గి నీళ్ళు పోస్తే బాగా
ఇప్పుడు వెళ్ళిపోయి ఇంకేముంది?
చిక్కగా ఉంటుందని జగ్గి నీళ్ళు పోసినా నా కొడక నా బిల్డింగ్ చూడల్లా,
ఉన్నాను ఉన్నాను ఉన్నానులే. సుమారుగా
బాత్రూమ్ అంతుంది.
50,000 మంది బేల్దారులు, 50,000 లారీలు, ఇన్ని వింత చెప్పే ఏంది బాత్రూమ్ అంట.
కన్న నా కొడుకు లేల పండుకోవాలని బాత్రూమ్ కట్టినా దాంట్లో గుటుక్కు మనేస్తా.
అంతేలే, దాంట్లో వేసుకుని బేగాలు వేసుకుంటే నీకు సరిపోతుంది.
ఏ నా కొడక ఇట్లా ఇచ్చినాను అనుకో,
యాలనా?
మా ఇంట్లో రోజు నిత్యాన్నదానం పోయి 100 మంది తినేసిపోతారు రోజు.
ఓయమ్మా, అంతమంది తినేసిపోతారా? అయితే మీ ఇంట్లో భీమండి ఉంటుంది పా.
1.5 గలాస.
1000 మంది అన్నదానం రోజు అని చెప్తాను, నీకు 1.5 గ్లాస్ అని చెప్తానువా?
నీకు ఒక మాట అడిగితే ఏమనుకోద్దునా?
ఏమనుకోలేనా?
ఏమనవు కదా అవునా?
ఏమన్నా
నాకేడన్నా పన్ను ఉంటే ఇప్పించిన్నా
ఎంత వేల సౌకర్యం అని చెప్పి పని కోసం వచ్చినావు నువ్వా?
అంటే ఇవన్నీ ఉన్నట్లు రాత్రి కళ్ళ వచ్చింది నాకు.
కళ్ళ వచ్చిందా? సరేలే, పని కోసం వచ్చినా అంటావు. ఇది ఇంతకు యా ఊరు తెలుసు నీది?
యా ఊరా?
ఓలుగుండపూరి పట్నమా?
మెట్లతో కొడతారు, గారు బుర్జి ఇది అర్జునవాడ. నా కొడక అన్ని తప్పుడు మాటలు చెప్పొద్దా?
గారు బుర్జి ఆటి నుంచి అట్లరా, ఇది ఓలుగుండపూరి పట్నమా?
అయితే ఓహో
ఓలుగుండపూరి పట్నం వెళ్తే పెద్ద రాఘవరెడ్డి కింద తలారి పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంది. నువ్వు పని కోసం వచ్చినావు అంటున్నావు కాబట్టి ఆ పని నీకు ఇప్పించిస్తా. మట్టం మర్యాదగా ఆ పని చేసుకో.
నా వచ్చి రాకనే అడిగి అడక్కనే నాకు పని ఇప్పించినావునా, ఖచ్చితంగా నీకు పుండు పుడుతుంది.
పని ఇప్పించిస్తే పుణ్యం ఉంటుంది కానీ పుండు పుడుతుంది అంటున్నావా?
పుణ్యం ఉంటుంది, పుణ్యమా.
ఆహా, సరే సరే, అయితే
పక్కన ఆయమ్మ నేను ముడ్డుతో దోశ ఉండేది జరగబోతుంది. ఏడి రెడ్డినా నీ పేరు నిలబెడతా, భయపడొద్దా.
ఖచ్చితంగా మంచి పేరు నిలబెట్టు, నీకు ఎంతో ఉంటుంది రెడ్డి దగ్గర.
ఎంత ఏంది?
అయ్యా ఏమనుకున్నావా రెడ్డి? చిన్న.
టీ తాగా నేను.